సో ఈ వీడియోలో అయితే మనం సవారు వచ్చిన వాళ్ళు కానీ లేదా రావాలనుకున్న వాళ్ళు కానీ ఒక మంత్రంతో మనం ఒక పద్ధతి ద్వారా పాటించి ఒక ఇన్నిసార్లు అనే ఒక టైం ఉంటుంది, అన్నిసార్లు మనము ఆ పద్ధతి ద్వారా చేస్తే మనకు శక్తి వస్తుంది. కొత్త వాళ్ళకు సవారు రావాలంటే కూడా ఇది ఉపయోగపడుతుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ దీని ద్వారా వస్తుందని చెప్తున్నాను. కాకపోతే నాకు ఒక గురువు చెప్పారు ఇలా. సో దీనివల్ల చాలా శక్తి వస్తుంది, రావాలనుకున్నా కూడా నైంటీ పర్సెంట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆ యొక్క మంత్రం ఏంటంటే నేను ఏమంటున్నా అంటే జస్ట్ అంటే ఈ వీడియోలో నేను చెప్తున్నా, ఇంతవరకు మీతో నేను ఎవరితో నేను అనలేదు. సో వచ్చి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సో నేను కూడా యూట్యూబ్ ఛానల్ ఆపేద్దాం అనుకుంటున్నా. కాకపోతే లాస్ట్ వీడియోలో అనుకోండి, ఎందుకనంటే సపోర్ట్ వస్తలేదు నాకు. ఒక లైక్ సబ్స్క్రైబ్ ఏమైనా వస్తే నేను చేయబుద్ధి అవుతుంది, కానీ నాకు వల్ల అవుతలేదు, బ్యాడ్ కామెంట్స్ వల్ల అవుతలేదు. సో సరే, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొద్దిగా సపోర్ట్ ఉంటుంది, నేను వీడియోస్ చేయగలుగుతా, లేకపోతే ఆపేస్తా అనుకుంటున్నా. సో ఈ మంత్రం ఏంటంటే ఈ యొక్క మంత్రాన్ని అనేది మీరు ఫ్రై గురువారం సాయంత్రం సాయంత్రము ఒక ప్లేస్లో మంచిగా స్నానం చేసి కొద్దిగా ఈతర పట్టుకొని, ఈతర అని అంటే సెంటు అది పెట్టుకొని ఎవ్వలేని ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని వన్ నాట్ వన్ టైమ్స్ చదివి మనము అంటే ఒక జపంలాగా, జికర్ అంటాం మేమైతే. సో జపంలాగా చేసిన తర్వాత మనము కళ్ళు తెరిచేసి మన మీద ఇట్లా ఉఫ్ ఉఫ్ అని ఊదుకోవాలి. సో దమ్ చేసుకోవడం అంటాము. ఇలా చేస్తే మనకి ఒక సవారి మీద వచ్చినటువంటి శక్తి పెరుగుతుంది. కొత్త వాళ్ళకి రావాలనుకున్న వాళ్ళకు కూడా మనకు వస్తుంది. ఎవ్రీ గురువారం ఈవినింగ్ వెన గురువారం సాయంత్రం కూర్చొని ఎవ్వరు లేని ప్లేస్లో ఒక అగరబత్తి ముట్టించి మనం ఒక్కరం కూర్చొని స్నానం చేసి నీట్గా ఉన్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని అనేది జపించాల్సి ఉంటుంది. సో దీనివల్ల మనకి చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. మనకి పవర్ మనకు అర్థమవుతుంది. ఒక వన్ వీక్ అట్లా మనం ఒక రెండు వారాలు చేసినామంటే మనకు దాని యొక్క శక్తి అనేది అర్థమవుతుంది. ఇది నాకు ఎట్లా చేసిందని అంటే, మాకు ఇక్కడ ఒక చిన్న దర్గా ఉంటుంది. ఆ దర్గా కాడ నేను వెళ్ళాను అన్నట్టు. వెళ్తే అక్కడ ఏమన్నా ఉంటుందా ఇలా అని కూడా అడిగితే నాకు అతను ఇలా ఉంది, ఒక ఇదైతే పర్ఫెక్ట్గా పనిచేస్తానని ఇదొక ఈ మంత్రం నాకు చెప్పడం జరిగింది. సో మీకు షేర్ చేద్దాం అన్నట్టు నేను మీకు షేర్ చేస్తున్నా. అలాగే కొంతమంది కట్లు ఉన్నాయి అంటారు కదా, సో కట్లు దేవుడు వస్తాయని కట్లు ఉన్నాయి తెగుతలేవు అని అన్న వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి ఇదైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే బెటర్, ఎందుకంటే పండగలోనే చేస్తా ఆ తర్వాత చేయను అనేది మాత్రం కాదు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే అప్పటికి పవర్ ఉంటుంది. చేయకుండా రెండుసార్లు చదివేసి వస్తలేదు అని అంటే ఏదైనా ఒక సాధన చేయకుండా ఏ విద్య కూడా మనకు రాదు, అది చదువైనా ఇంకేదైనా. సో దానికి టైం ఉంటుంది, ఆ టైం తీసుకోవాలి. టూ టైమ్స్ చేసి ఒక రెండు వారాలు చేసి ఒక నెల చేసి వస్తలేదన్న ఏం లేదు అని మాత్రం అనుకోకండి. ఒక వన్ ఇయర్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు తప్పకుండా అయితే మీకు రిజల్ట్ వస్తుంది. సో ఇది నేను ఈ ఫోటోలో ఒక ఒక ఫోటో ఉంది, సో అది మంత్రము. నీట్గా దాన్ని ఎక్కడ పడితే అక్కడ చదవకండి దయచేసి. సో నీట్గా చేసుకొని నేను చెప్పినట్టు చేయండి, ఇది పర్ఫెక్ట్గా వర్క్.